సాంబార్ పొడి ఒక కళాయి పెట్టుకోవాలి. ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు కందిపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత హాఫ్ కప్పు మినపప్పు మినపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలండి. దోరగా వేయించుకున్న తర్వాత మనం మనకి క్రిస్పీ అయ్యేది తెలుస్తుందండి. ఒకసారి చూడండి ఎలా కలుపుతున్నానో నేను. తర్వాత పక్కన పెట్టుకోవాలి. మనం ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు ధనియాలు ధనియాలు దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత ఒక దాల్చిన చెక్క, ఎండుమిర్చి, రెండు యాలకులు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. దోరగా వేయించుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. యాలకు మిరియాలు మిరియాలు కూడా వేసుకొని బాగా దోరగా వేయించుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూను జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూను మెంతులు వేసుకొని దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకోవాలి. చల్లగా అయినాకనే మిక్సీ చేయాలండి, లేకపోతే పొడి పొడిగా రాదండి మనకి. చల్లగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇంకోసారి మిక్సీ చేసుకోవాలి. బాగుంటుంది. ఒక బాక్స్లో పెట్టుకోవాలి. నెల రోజులు స్టోర్ ఉంటుంది.